హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి అనకొండలు. కాళేశ్వరం ఎపిసోడ్ లో ప్రధాన పాత్ర హరీష్ రావుది అంటూ కవిత అయితే పెద్ద బాంబు పేల్చింది. చూసిరుగా ఏమంటా ఉన్నది ఇక? హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళ పేర్లు తీసింది. మరి వీళ్ళన్నా కేటీఆర్ పేరు తీయలే, చూసిరా? ఇక తప్పంతా హరీష్ రావు ఒక్కడే చేసిండు, ఇక వీళ్ళంతా సత్యహరిశ్చంద్రులు, శుద్ధపూసలు, మాకే పాపం తెలియదు అన్నట్టు కవిత మాట్లాడుతూ ఉన్నది. మరి అసలు ఇక్కడ ఎట్లుందంటే దయ్యాలే వేదాలు ఇచ్చినట్టు కవితక్క నువ్వే పెద్ద లిక్కర్ దందా చేస్తేవి, నువ్వే లిక్కర్ రాని నువ్వే జైలుకు పోయేస్తేవి, ఇక నువ్వే మాట్లాడితే నవ్వు వస్తుంది. ఇక ఈ స్కామ్ల గురించి మాట్లాడితే నవ్వు వస్తుంది. పెద్ద లిక్కర్ స్కామ్ చేసిందే నువ్వు కదా. ఇక్కడ ఏమంటుంది, మా నాయన మంచోడే కానీ మొత్తం హరీష్ రావే చేసిండు, మొత్తం హరీష్ రావే పాత్ర ఉంది, అందుకే మా డాడీ ఆయన తొలగించిండు రెండోసారి మంత్రి పదవి నుంచి అని చెప్పి కవిత చెప్పుకొస్తుంది. కవిత ఇంకేం మాట్లాడింది ఒకసారి విందాం. వినాలి జర, అక్క ఏం మాట్లాడింది వినాలి కదా.
ఇవాళ 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో?
ఉందక్క, అసలు మేజర్ పాత్ర హరీష్ రావు కాదు, మొత్తం కల్వకుంట్ల కుటుంబంలో ఉందక్క పాత్ర, ఒక హరీష్ రావు అని కాదు
అందుకే కదా కేసీఆర్ గారు సెకండ్ టర్మ్ లో పంపించారు. సెకండ్ టర్మ్ లో ఈ మొత్తం.
పాత్ర మొత్తం. ఇది రావట్లేదు.
అందుకే కదా కేసీఆర్ గారు
పాత్ర మొత్తం హరీష్ రావు ఒక్కదే కాదు, కల్వకుంట్ల కుటుంబాన్నే ఉన్నది. కల్వకుంట్ల కుటుంబం ఉద్యమంలో ఎంత పోరాటం చేసింది ఎంత నిజమో, తెలంగాణని దోచుకోవడం కూడా అంతే నిజం. అది అందరికీ తెలిసిన విషయమే, ప్రజలందరూ అదే అనుకుంటా ఉన్నారు. ఇంకేమంటుంది ఎందా అక్క?
సెకండ్ టర్మ్ లో పంపించారు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్ లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకరైతే, హరీష్ రావు గారు ఒకరైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోరు, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ల కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి.